Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి హోషియా గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి సకల సమృద్ధిలోనికి నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను బలిని కోరువాడను కాను. అవునండి, ఆయన బలిని కోరేటువంటి వాడు కాదు, కానీ కనికరమును కోరేటువంటి దేవుడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క పాపములు ప్రాయశ్చిత్తం కోసం దహన బలులు అర్పించడం కాదు, కానీ విరిగి నలిగినటువంటి మనస్సు ఆయనకు ఇష్టమైనటువంటి బలులు అని మరి ఒక వచనంలో కీర్తనల గ్రంథంలో దేవుని మాటలు సెలవిస్తా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కనికరమును కోరేటువంటి దేవుడు అండి. నీవు ఆయన యొక్క కనికరము ద్వారానే మనకు స్వస్థత లభిస్తా ఉంది. ఆయన కనికరము ద్వారానే మన యొక్క పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం చేసినటువంటి ఆ దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటిని బట్టి ఆ దహన బలులు అర్పించాలి, లేకపోతే ఇవన్నీ కాదు, కానీ నిజంగా విరిగి నలిగినటువంటి హృదయంతో నీవు ఉన్నావా? తగ్గింపు జీవితంతో నీవు ఉన్నావా? ఆయన యొక్క కనికరాన్ని మనం అర్థం చేసుకునేటువంటి ఆ మనస్సును మనం కలిగి ఉన్నామా? ఈ యొక్క ఉదయకాల సమయంలో అర్థం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా అద్భుతకరమైనటువంటి దేవుని మాటలు. ఆయన బలిని కోరేటువంటి దేవుడు కానే కాదు. ఆయన కనికరం, ఆయన కనికరము ద్వారానే మనకు సమస్తమును కలిగి ఉన్నాం. మనం సమస్తమును పొందుకొని ఉంటున్నాం కేవలం ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క ప్రేమ ద్వారానే. మరి ఉదయకాల సమయంలో ఆయన యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి. ఆయన యొక్క కనికరాన్ని మనము అర్థం చేసుకొని మనము కూడా ఆయనకు కలిగినటువంటి హృదయాన్ని మనము కూడా కనికరమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి ఈ ఉదయకాల సమయంలో. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి అయ్యా. చక్కటి ఆరోగ్యాలు దయచేయండి, మీ బలం మీ శక్తి చేత నింపి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.